ఓవైపు గాత్ర కచేరీలు, మరోవైపు వాయిద్య కచేరీలు, ఇంకోవైపు రాగమాలికలో శ్రీ లలితా సహస్రనామ ఆలాపన వెరసి చెన్నై టీనగర్లోని శ్రీ రామకృష్ణ మిషన్ శారదా విద్యాలయ ప్రాంగణం సంగీత ధ్వనులతో మారుమోగింది. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా వెయ్యి మంది సంగీత కళాకారులతో, మహిళలతో, చిన్నారులతో ఇరవై ఒక్క రాగాల స్వరాలతో రాగమాలికలో శ్రీ లలితా సహస్రనామాన్ని అనర్గళంగా పాడుతూ ఆద్యంతం ఆధ్యాత్మిక శోభను తెచ్చారు. చెన్నై నగరంతో పాటు రాష్ట్రాల్లోని వివిధ ప్రాంతాల నుంచి కాకుండా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుంచి సైతం కళాకారులు ఉత్సాహంగా పాల్గొని తమదైన రీతిలో శ్రావ్యమైన గాత్రంతో లలితా సహస్రనామాన్ని పాడి అబ్బురపరిచారు. ఉదయం నుంచి రాత్రి వరకు విజయవంతంగా సాగిన ఈ సంగీత కార్యక్రమానికి వరుణదేవుడు సైతం తన చల్లని దీవెనలు భక్తులపై, కళాకారులపై కురిపించారు. శ్రీ కళారంజని చారిటబుల్ ట్రస్ట్ శ్రీ కళారంజని స్కూల్ ఆఫ్ మ్యూజిక్ ఇరవై ఐదవ వార్షికోత్సవాన్ని జూన్ ఇరవై రెండవ తేదీ ఆదివారం ఘనంగా నిర్వహించారు. కళారంజని చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ జె శ్రీనిబాబు నేతృత్వంలో వెయ్యి మందితో ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి ఎనిమిదిన్నర గంటల వరకు సంగీత కార్యక్రమాలు వైభవంగా నిర్వహించారు. గిన్నిస్ వరల్డ్ రికార్డుకి యత్నిస్తూ ఆ సంస్థ వ్యవస్థాపకులు శ్రీనుబాబు కంపోజ్ చేసిన శ్రీ లలితా సహస్రనామం సహస్ర గళార్చనను రాగమాలికలోని ఇరవై ఒక్క రాగాల స్వరాలతో వెయ్యి మంది కళాకారులు, చిన్నారులు, పెద్దలు కలిసి తొంభై నిమిషాల పాటు నిర్విరామంగా పక్కవాద్యాలతో ఎంతో అద్భుతంగా పాడి అలరించారు. ఈ వేడుకల్లో భాగంగా సమాజానికి ఆధ్యాత్మిక సేవ, సంగీత సేవలో తరిస్తున్న ముగ్గురు ప్రముఖులకు అవార్డులు ప్రదానం చేశారు. ఇందులో తెలుగు భాష కోసం, సమాజ హితం కోసం విశేష కృషి చేస్తున్న ఐకాస్ టెక్నాలజీ ప్రైవేట్ లిమిటెడ్ డైరెక్టర్ శ్రీమతి సి శోభారాజాకి సేవారత్న అవార్డుతోనూ, ఆధ్యాత్మిక సేవలో తరిస్తున్న పెరియపాళెంలోని శ్రీ విద్యారంభ జ్ఞాన మహాసరస్వతి ఆలయం ద ధర్మకర్త పివి కృష్ణారావుకు భక్తిరత్న అవార్డుతో, సంగీతానికి సేవ చేస్తున్న డాక్టర్ గణేష్కి భక్తి సంగీతరత్న అవార్డుతో అతిథుల సమక్షంలో నిర్వాహకులు డాక్టర్ జె శ్రీనిబాబు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి అతిథులుగా లాల్గుడి GR Krishnan, Lalgudi Vijayalakshmi, K V G properties managing director Gopalakrishna, ఇంకా auditor J K Reddy, Tamil Nadu Telugu people society వ్యవస్థాపక అధ్యక్షులు దేవరకొండ రాజు, శ్రీ కళారంజని స్కూల్ ఆఫ్ మ్యూజిక్ కార్యదర్శి రాజలక్ష్మి, సుష్మా ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. అలాగే లలితా సహస్రనామ రాగమాలిక గాయకులు శాంతి సురేష్, సుచిత్ర బాలసుబ్రహ్మణ్యం, రాజా గోపినాథ్, వీణా గాయత్రి రాజా, కల్పనా రాధిక, రవిశంకర్లు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కిందటి ఆదివారం జరిగిన విశ్వయాగంలో సహస్ర గళార్చన వెయ్యి మంది చేత లలితా సహస్రనామం రాగమాలిక అందరు పాడటం జరిగింది. ఈ కార్యక్రమం తలంపు నాదే కానీ అందరూ ఎంతోమంది సహకారంతో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో అనేక ఊర్ల నుంచి హైదరాబాద్, వరంగల్, కాకినాడ, బెంగళూరు, మన చెన్నై అయితే చాలామంది అందరూ వచ్చి పార్టిసిపేట్ చేశారు. చాలా అద్భుతంగా, అది నిజంగా భగవంతుడు చేయించిన కార్యక్రమం తప్ప మా సాధారణంగా మనం చేయలేం. తలంపు మందే కానీ భగవంతుడు కూడా ఉండి వరుణదేవుణ్ణి ఆ అమ్మవారు చేయి పెట్టి ఆపి ఆగమని తొమ్మిదిన్నర దాకా ఆవిడని ఆపారు. తొమ్మిదిన్నర తర్వాత ఆనంద పుష్పాలు మనకి రావడం జరిగింది. చాలా అద్భుతంగా ఈ కార్యక్రమంలో జరిగింది. ఈ కార్యక్రమాన్ని స్పెషల్గా మేము ఆల్బమ్ కూడా చేయడం, మ్యూజిక్ చేయడం జరిగింది. దానికి మన తెలుగు తరణి వారు మనం అందరూ కూడా దాన్ని స్పాన్సర్ చేసి దాన్ని దిగ్విజయంగా ఆల్బమ్ మ్యూజిక్ చేయడం జరిగింది. ఈ ఆల్బంలో గాన సరస్వతి శాంతి సురేష్ గారు, కల్పలతిక, సుచిత్ర మరియు రాజీవి నలుగురు సూపర్ కర్ణాటక సింగర్స్ పాడడం జరిగింది. తర్వాత ఉదయం ఆ రోజు ఉదయం సంగీత దర్బార్ ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు వరకు అనేక ప్రాంతాల నుంచి వచ్చిన వారు వోకల్, క్లాసికల్, ఫ్లూటు, మృదంగం అన్ని ఇన్స్ట్రుమెంట్స్ తోటి రొంబ కడురమ్యంగా జరిగింది. ఆ నాలుగు అయిపోయాక మళ్ళీ కంటిన్యూ ఐదు గంటలకి సహస్రగళార్చన వెయ్యి మంది అద్భుతమైన మేము ప్లాట్ఫామ్ చేయడం జరిగింది. అమ్మవారిని కూర్చోబెట్టి చక్కగా స్టెప్స్ వేసి అందరు కనిపించేలాగా ముందుగా రెండు వేల మందికి ఈ యొక్క చైర్స్ వేసి రెండు వేల మంది ఆడియన్స్, వెయ్యి మంది సింగర్స్, మొత్తం మూడు వేల మంది. ఆన్లైన్ కూడా మేము టెలికాస్ట్ చేసాం. ఆన్లైన్లో సుమారుగా ఐదు వేల మంది చూడడం జరిగింది. ఐదు ప్లస్ మూడు ఎనిమిది వేల మంది ఈ కార్యక్రమాన్ని వీక్షించారు, చూశారు. కనుక చాలా సంతోషదాయకమైన కార్యక్రమం. అయితే ఈ కార్యక్రమం ఎంత ఇసయాగంలో ఒక ముగ్గురిని మేము ఎంచుకుని సేవారత్న, భక్తిరత్న, భక్తి సంగీతరత్న అనే అవార్డులతో సత్కరించడం నా అదృష్టం. ఎందుకంటే వీళ్ళందరూ కూడా అర్హులైన వారు. ఎందుకంటే ఎవరినో డబ్బు గురించో పేరు గురించో ఇచ్చిన అవార్డులు కాదు. నిజంగా వాళ్ళందరూ జీవించి జీర్ణించుకుని ఉన్న వాళ్ళందరూ కూడా. అది తొలుగా శోభారాజా గారు ఎంతోమందికి సేవా కార్యక్రమాలు చేసి ఎంతోమందికి జీవితాన్ని కల్పించి సేవ చేసిన వారు. వారికి ఈ అవార్డు అన్నది నిలుకు రావాలి తప్ప మనం కావాలని అడిగితే ఇచ్చేది కాదు. అలాగే వారికి ఆటోమేటిక్గా భగవంతుడు నా ద్వారా ఈ యొక్క సేవారత్న అవార్డుని శోభారాజు గారికి అందడం జరిగింది. అలాగే రావోజు పివి లక్ష కృష్ణారావు గారికి భక్తిరత్న, వారి గురించి తెలుసు. అద్భుతమైన, నేను అన్నమాచార్యని చూడలేదు, రామదాసుని చూడలేదు, రామదాస్ కీర్తన పాడటం జరిగింది తప్ప రామదాసుని మనం చూడలేదు. కానీ అటువంటి ఈరోజు రామదాస్ గారు మన పివి కృష్ణారావు గారు, నాకు నిజంగా అది ఫీలింగ్, అది అద్భుతమైన సరస్వతి టెంపుల్ని మనందరికీ కట్టి భావితరానికి, ఇప్పుడు మనం వృక్షం వేసామంటే భావితరాలు ఫలం తింటారు, అలా వచ్చే తరాలకి చెన్నై మహాపట్నానికి అమ్మవారిని సరస్వతి టెంపుల్ అందించారు. అందుకని వారిని భక్తిరత్న అనే అవార్డుతోటి సత్కరించడం జరిగింది. అలాగే డాక్టర్ గణేష్, ఆయన మహారాజపురం సంతానం శిష్యులైన చాలా గొప్ప సంగీత విద్వాంసులు, భక్తి కీర్తనలో స్పెషల్ అయిన, అందుకే ఆయనకి భక్తి సంగీత రత్న అనే అవార్డుతో వారిని సత్కరించడం జరిగింది. ముగ్గురిని యాక్సెప్ట్ చేసినందుకు వారందరికీ నా ధన్యవాదాలు. ఎందుకంటే ఇది నా అదృష్టం, ఎందుకంటే మన మా కళారంజని చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సత్కరించడం అనేది మా అదృష్టం. ఆ ఈ కార్యక్రమం ముందుగా మీ అందరు కూడా సేవారత్న అవార్డుని చదివి వినిపిస్తాను ఒకసారి. Sevaratna Shrimati Shobharaja M A, Kalaranjani charitable trust and Kalaranjani school of music presentation Sevaratna award to Shrimati Shobharaja M A. మంచి మనసున్న మారాజు అంటాము అందరము, మంచి మనసున్న మారాని కూడా అంటారు. వారే శ్రీమతి శోభారాజా. వారి తల్లిదండ్రులు పెట్టిన పేరు బలమో, వారు చేసుకున్న జన్మ సుకృతమో దినదినాభివృద్ధి చెందుతూ ఎదుగుటతో పాటు ఒదుగుట నేర్చుకున్న శ్రీమతి శోభారాజా సాయానికే అర్థం చూపించి ఎందరికో సహాయకురాలై వారి వారి జీవిత ఆశయాలకు బాట వేసిన సేవా వాహిని. ఏడు పదులు దాటినా ఎవర్ గ్రీన్ వారు. కల్మషం లేని మనసుతో చక్కని చిరునవ్వుతో మా వంటి కళాకారులకు చేయూతనిచ్చే తెలుగు భాషా ప్రియులు శ్రీమతి శోభారాజా. శ్రీమతి శోభారాజా గారిని సేవారత్న బిరుదుతో సత్కరించడం, ముఖ్యంగా ఈ అవార్డును వారికి ఇష్టమైన మిత్రులు సంగీత గేయధార సృష్టికర్త శ్రీ సాయికృష్ణ యాచేంద్ర వారి చేతుల మీదుగా అందించడం మా భాగ్యంగా భావిస్తూ కళారంజని అందిస్తున్న సేవారత్న అవార్డుతో మరింత సేవా తత్పరులై జీవిత గమ్యం సాధించాలని సేవారత్న శోభారాజా గారిని అభినందిస్తూ మీ శ్రీనిబాబు. భక్తిరత్న పివి కృష్ణారావు గారు వారికి ఇస్తున్న award Kalaranjani charitable trust and Kalaranjani school of music presentation of Bhaktiratna award to Shri P V Krishnarao గారు. మన సంప్రదాయం, మన సనాతన ధర్మం గురించి నిరంతరం తపించే వారిలో పివి కృష్ణారావు గారు ఒకరు. భగవంతుడు లేడని వాదిస్తూ సాక్షాత్ సరస్వతి అమ్మవారినే నెలకొల్పిన ధన్యజీవుడు. మనలో చాలామంది త్యాగరాజుని, అన్నమయ్యను, భద్రాచల రామదాసుని చూడలేదు. కానీ వారు రచించిన కీర్తనలు పాడుకుంటూ దివ్య సన్నిధి చేరుకోవాలని పరితపిస్తున్నాం. కానీ మన మధ్యలో అతి సామాన్యుని వలె నిర్వ నిగర్విగా ఉన్న పివి కృష్ణారావు గారు భావితరానికై తమిళనాడు చెన్నై పెరియపాలెం ఆర్యపాకం గ్రామంలో శ్రీ విద్యారంభ జ్ఞాన మహా సరస్వతి ఆలయం నిర్మించారు.
నిర్మించిన ధన్యజీవులు. అటువంటి వారిని గౌరవించడం మనల్ని మనం గౌరవించుకున్నట్లే. వారి పేరులోనే పి పరమాత్ముడు, వి వెంకటేశ్వరుడు, కృష్ణనామాలు ధరించిన వారు పివి కృష్ణారావు గారు. వారిని కళారంజని భక్తిరత్న బిరుదుతో సత్కరించడం మా భాగ్యం. భక్తిరత్న పివి కృష్ణారావు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ శ్రీనిబాబు.
నమస్తే అండి. నేను పొన్నూరి వెంకటకృష్ణారావు, శ్రీ విద్యారంభ జ్ఞాన మహాసరస్వతి ఆర్యపాకం పెరియపాలెం దగ్గర ఉన్న దేవాలయాన్ని ధర్మకర్తగా మాట్లాడుతున్నాను. పోయిన కింద కిందటి ఆదివారం కళారంజని మ్యూజిక్ అకాడమీ వారు నా భక్తిరత్న అవార్డు ఇవ్వడం జరిగింది. భగవంతునికి మనిషికి అనుసంధానం అనేది భక్తి ఒకటే. భక్తే భగవంతుని చేర్చనివుతుంది. దీన్ని కనెక్ట్ చేసేది ఆలయం, దేవాలయం, దేవుని ఆలయం, ఆలయం. ఒక పాజిటివ్ ఆరా ఉండేదే దేవాలయం. మనిషి ఇక్కడ వెళ్ళేది భగవంతుడి కోసం ఉండొచ్చు, కానీ బెనిఫిట్ వచ్చేది మన కోసమే. మనశ్శాంతి, మంచి ఆలోచనలు, సనాతన ధర్మం పాటించాల్సిన అవసరం దేవాలయం నుంచి స్టార్ట్ అవుతుంది. ఒక మనిషి ఒక గ్లాస్ నీళ్ళు ఇచ్చిన దానికే మనం ఎంతో భక్తిభావంతో ఉంటున్నాం, కృతజ్ఞతాభావంతో ఉంటున్నాం. అటువంటిది ఈ నీరు, నిప్పు, గాలి, పంచభూతాలు ఆవిర్భవించింది. దానికి భూ కారణం భగవంతుడు. ప్రతి ఒక్కటి భగవంతుడి ద్వారానే వచ్చింది. పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ప్రతి నిమిషం గాలి పీల్చుకుంటూనే ఉన్నాం. అన్నీ మనం ఉచితంగా వస్తుంది. అన్నీ ఇచ్చింది భగవంతుడే. కాబట్టి ఆయనకి ఎంతో మనం రుణపడి ఉన్నాము. దాన్నే మన భక్తి భావంతో మనం చేరగలిగింది భగవంతుడు. కాబట్టి మీరు ఎప్పుడు ఆలయాన్ని ఆలయానికి వెళ్ళండి, దేవాలయానికి వెళ్ళండి, సనాతన సనాతన ధర్మం పాటించండి. ఇది మన మన హైందవ సంప్రదాయం. కాబట్టి ఎప్పుడూ భక్తి భావంతో ఉండమని అందరికీ నేను కోరుకుంటున్నాను. కళారంజని మ్యూజిక్ స్కూల్ అధినేత డాక్టర్ శ్రీనుబాబు గారు క్రిందటి ఆదివారం దాదాపు వెయ్యి మంది పైన వాళ్ళతోటి లలిత సహస్రనామం మ్యూజిక్ వేద పాటించారు. ఇది జీవితంలో మొదటిసారి మేము చూస్తున్నాము. చాలా గొప్పగా చేశారు. ఇది Limca book of world record కూడా వచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. చాలా బాగా జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళందరి ముందు ఈ నన్ను పురస్కరించుకొని నాకు అవార్డు ఇవ్వడం నాకు చాలా గొప్పగా భావిస్తున్నాను. వాళ్ళకి ఎప్పుడూ కృతజ్ఞతగా ఉంటాను. ఈ సమాజానికి, మన హైందవ సాంప్రదాయానికి, మన కళలకి, నైపుణ్యానికి డాక్టర్ శ్రీనుబాబు గారు చేసే సేవ ఎంతో చాలా కొనియాడడం జరిగింది. ఇది ఎప్పుడూ అందరూ చేయాలని, అందరు రావాలని, పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను. నమస్తే, జై హింద్.
అందరికీ నమస్కారం అండి. సంగీతం అనేది భగవంతుడి భాష. అన్నమయ్య, క్షేత్రయ్య, రామదాసు వంటి మహానుభావులు సంగీతంతోనూ వారి భక్తి పారవస్యంతోనూ మనందరినీ ముక్తులను చేశారు. అదేవిధంగా శ్రీనుబాబు గారు సంగీత సంగీతాన్ని ఈ లలితా సహస్రనామ రూపంలో రూపొందించి మనల్ని అలరించారు. శ్రీ శ్రీనుబాబు గారు ఇరవై ఒక్క రాగాలతో లలితా సహస్రనామాల్ని సంగీతంతో రూపొందించి పిల్లలకి పెద్దలకి నేర్పించి ఎంతో గొప్పగా అందరి చేత పాడించారు. ఇది వారు చేసిన ఒక యాగం. వారు ఎంతో కష్టపడి పిల్లలకి వయోవృద్ధులకి ఈ సహస్ర లలితా సహస్రనామాలను నేర్పించి ఎంతో గొప్పగా వాడి చే వాళ్ళ చేత సహస్ర గళార్చన లలితమ్మకి చేయించారు. ఇది ఒక అద్భుతమైన అపూర్వమైన ఒక ప్రక్రియ. ఈ అపూర్వమైన ప్రక్రియతో శ్రీ శ్రీనుబాబు గారి జన్మ తరించింది. వారి భక్తికి మహాసంకల్పానికి లలితమ్మ ఆశీర్వదించి ఆ రోజు కార్యక్రమం ముగిసిన వెంటనే వర్షపు జల్లుతో అందరినీ ఆశీర్వదించింది. ఈ శ్రీ శ్రీనుబాబు గారు చేసిన ఈ మహాయజ్ఞానికి మన ఈ ప్రపంచంలో జరుగుతున్న యుద్ధాలు సమసిపోయి శాంతి, ప్రపంచ శాంతి నెలకొల్పాలని ఆశిద్దాం. మామూలుగా మన పెద్దలు మానవ సేవయే మాధవ సేవ అంటారు. నేను దాన్ని దృఢంగా నమ్ముతాను. చిన్నప్పటి నుంచి నాకు నేను తిన్నా తినకపోయినా తోటి పిల్లలకి ఇవ్వడం ఇవన్నీ వచ్చి నాకు చాలా ఇష్టం అన్నమాట. వాళ్ళందరూ తింటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. మా అవ్వ తాత చూసి తిక్క బిడ్డ ఎట్ట బతుకుతుందో అని చెప్పని అనేవాళ్ళు చిన్నప్పుడు. అదేవిధంగా మొదటి నుంచి నాకు అందరికీ సహాయం చేయాలా, అందరికి అందరూ బాగుండాలా అనేది నా ధ్యేయం అన్నమాట. ఈరోజు శ్రీ శ్రీనుబాబు గారు నాకు సేవారత్న అవార్డు ఇవ్వడం నాకెంతో సంతోషాన్ని ఇచ్చింది. కానీ వాళ్ళ అవార్డు ఇవ్వడం వల్ల నాకు ఇంకా బాధ్యతను పెంచినట్లయింది. ఇంకా ఇంకా ఎంతో చేయాలని వాళ్ళు నాకు స్ఫూర్తిని కల్పించినట్టు అనిపించింది. నాకు ఈ అవార్డుని ఇచ్చిన శ్రీనుబాబు గారికి ధన్యవాదాలు. నేను ఇంకా ఎంతో చేయాలని ఆశతో ఎదురు చూస్తున్నాను. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. ఈ లలితా సహస్రనామం అనేది ఎంతో ఉత్కృష్టమైనది. మన హైందవ సంప్రదాయం ప్రకారం ఎన్నో పుస్తకాలు, గ్రంథాలు, కథలు ఎన్నో ఉన్నాయి. అందులో మనకి లలితా సహస్రనామం చాలా ముఖ్యమైనది. ప్రతి హిందూ స్త్రీ ఇది చదవాలని మేము చాలా కోరుకుంటున్నాము. అలాగే డాక్టర్ జె శ్రీనిబాబు గారు, కళారంజని ఫౌండర్, ఆయనకి వెయ్యి మందితో ఈ ప్రోగ్రాం చేపించి రాగమాలికలో, మామూలుగా సహస్రనామం చదివేది ఒక ఎత్తు, అదే కొంచెం కష్టము. అందులో ఇరవై ఒక్క రాగాలతో రాగమాలికలో ఆరు నెలలుగా ఆయన చేసిన కృషి అంతా ఇంతా కాదు. ఆన్లైన్ క్లాసెస్ తీసుకున్నారు, తర్వాత ఫిజికల్గా క్లాసెస్ స్కూల్ స్టూడెంట్స్కి చేత చేపించి అట్లా ఎంతమందికో రకరకాలుగా నేర్పించి ఎంతో ప్రయాసపడి ఆయన ప్యాషన్, ఆ డ్రీమ్ ఇట్లా అందరి చేత చేయించాలనే ఇది మొన్న ఇరవై రెండో తారీఖు నెరవేరింది. ఇది చాలా సక్సెస్ఫుల్గా అయ్యింది. వెయ్యి మందిని ఒక దగ్గర చేర్చటమే కష్టము. అందులో ఆరు నెలలుగా ఆయన ఎంతో ప్రయాసతో ట్రైనింగ్ ఇచ్చి అందరి చేత రాగాలతో పాటు పాడిచ్చి చాలా బాగా పాడారు అందరూ కూడాను. అట్లాగే స్టూడెంట్స్, చిన్న చిన్న పిల్లలు కూడా నేర్చుకొని చాలా చక్కగా పాడారు. ఆ రోజు కళా కళారంజని ఇరవై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా పొద్దున్నుంచి ప్రోగ్రామ్స్ జరుగుతూనే ఉన్నాయి. అది పొద్దున్న తొమ్మిది నుంచి మొదలైన మొదలైన దగ్గర నుంచి ఎంతోమంది కళాకారులు గ్రూప్ సింగింగ్ కానీ, ఇండివిజువల్గా కానీ, ఆ తర్వాత ఇన్స్ట్రుమెంట్స్, అట్లా సాయంత్రం నాలుగు దాకా ఈ ప్రోగ్రామ్స్ జరుగుతూనే ఉన్నాయి. ఆ తర్వాత ఆరు గంటలకి లలితా సహస్రనామ స్తోత్రం స్టార్ట్ అయ్యింది. తొంభై నిమిషాలు కంటిన్యూస్గా ఆపకుండా అందరూ చేశారు. చాలా బాగా వచ్చింది. ఇదే కాకుండా బెంగళూరు నుంచి వరల్డ్ రికార్డ్ కూడా చేసి వాళ్ళు వచ్చి చూసి పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి సర్టిఫికెట్స్ కూడా ఇచ్చారు. అందరికీ చాలా సంతోషం అయ్యింది. ఇలాగే మరిన్ని కార్యక్రమాలు శ్రీనుబాబు గారు చేయాలని కోరుకుంటున్నామండి. ఇటువంటి సర్టిఫికెట్స్ పాల్గొన్న వాళ్ళందరికీ ఇచ్చారండి. ఇది ఒక గుర్తుగా, చిరకాలం నిలిచిపోయే గుర్తుగా ఉంటుందండి. అందరూ ఇంత మహత్తరమైన కార్యక్రమంలో పా పార్టిసిపేట్ చేసినందుకు చాలా సంతోషపడ్డారు. ఈ ఈ సర్టిఫికెట్స్ వరల్డ్ రికార్డు వల్ల అందరికీ అందజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొనటానికి చాలామంది అసోసియేషన్స్, స్కూల్స్ ఎంతోమంది ముందుకొచ్చారు. అట్లాగే తెలుగు తరణి సభ్యులు ఒక అరవై డెబ్బై మంది దాకా వచ్చారు. అలాగే స్కూల్స్ చిన్మయ్య విద్యాలయ, మహర్షి, ఆ తర్వాత శారదా విద్యాలయ, ఆ తర్వాత ఈ ఈ కార్యక్రమం అంతా జరిగింది శారదా విద్యాలయలో. వాళ్ళకి మేము ఎంతో రుణపడి ఉన్నాము. ఆ హాలు, ఓపెన్ ఎయిరు అంతా చాలా బాగా కుదిరింది. ప్రతి ఒక్కటి పొద్దున్నుంచి అన్నీ చాలా బాగా జరిగింది. అదే విధంగా సాయంత్రం వర్షం వచ్చేలాగుంది, కానీ వర్షం రాలేదు. ప్రోగ్రాం అయ్యాక స్టార్ట్ అయింది. ఇదే ఒక శుభ సూచకం మనకి. ఈ ప్రోగ్రాం సక్సెస్కి ఆ దేవుడే మనకి పూల వర్షం కురిపించినట్టు అంత అయ్యాక వాన వచ్చింది. సో ఏదైనా ఒకళ్ళిద్దరు చదివితేనే ఒక ఇంపాక్ట్ ఉంటుంది. అలాంటిది వెయ్యి మంది చదివితే అది లోకక్షేమం కోసం ప్రపంచాన్ని అంతటికీ ఆశీస్సులు వచ్చేలాగా ఉంటుంది. అందరూ లలిత సహస్రనామం చదవండి, చాలా మంచిది. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి తెలుగు తరణి సభ్యులు మరియు ఆర్యవైశ్య మహిళా సభ సభ్యులు, లలితా సత్సంగం సభ్యులు, విష్ణు సత్సంగం సభ్యులు, ఇలాగ అనేక విధములైన సంఘాల నుంచి అందరూ ముందుకు వచ్చి మేము పాల్గొంటామని చెప్పి చాలా ఉత్సాహంగా అందరూ ప్రోత్సహించి ముందుకొచ్చారండి. ఇలాగా మరిన్ని కార్యక్రమాలు చేసి అందరికీ మంచి జరుగుతుందని, మన సనాతన ధర్మం కాపాడాలని కోరుకుంటున్నాను.
అని కూడా అనుకున్నాను. ఆ తర్వాత సార్ ఏది అడిగినా ఓకే అనేసి దానికి కూడా ఓకే చేసి అన్నీ ఇచ్చారు. ఏమేమి ఇచ్చారో మీరు చెప్పండి, నాకు మొత్తం తెలియదు.
అది చాలా తప్పు.
స్వరాలతో, ఆ రాగాలతో ఆ పాడడం ఫస్ట్ది నేర్చుకోగానే అంత ఆశ అందరికీ వచ్చి అందరూ దాంట్లో చేరారు. ఆ తర్వాత సార్ అడిగారు, తెలుగు తరుణిలో కూడా ఒకసారి ట్రై చేద్దామమ్మా అని. దాంట్లో మెసేజ్ పెట్టి అందరూ రండి అంటే కొంతమంది ఒప్పుకోలేదు. ఒప్పుకోని వాళ్ళు కూడా నా బలవంతం మీద వచ్చి, వచ్చిన వాళ్ళు మళ్ళీ ప్రతి ఒక్కళ్ళు ప్రతి వారం మానేయకుండా అందరూ వచ్చి నేర్చుకొని అంత ఇంట్రెస్టింగ్గా ఫైనల్ ప్రాక్టీస్కి మేము యాభై మంది ఉన్నాం. యాభై మంది కూడా అంత బాగా అంత చక్కగా నేర్చుకొని ఏ తప్పులు లేకుండా అంత పర్ఫెక్ట్గా పాడడానికి ప్రతి ఒక్కళ్ళు ట్రై చేసి అంత బాగా నేర్చుకున్నారు. దీన్ని అంతటికీ కారణం శ్రీనుబాబు గురువు గారండి. మా గురువు గారు అంత బాగా నేర్పించారు. దానికి ప్రాణం పోసింది వచ్చి మా మణిమాల గారు. వారింట్లో ప్రతి వారం వెళ్ళి మేము ఎంతమంది కూర్చొని నేర్చుకుంటుంటే ఆమె ఎంతో సంతోషంతో చిరునవ్వుతో ఆమె ఎంత హెల్ప్ చేశారంటే ప్రతి వారం కూడా ఆమె ఎక్కడా కూడా కష్టం అనేది ఆమె మనసులో కానీ మొహంలో కానీ చూపించకుండా ఎంతో బాగా మమ్మల్ని అందరినీ ఫస్ట్ క్లాస్కి ఎలా రిసీవ్ చేసుకున్నారు, లాస్ట్ క్లాస్ కూడా అలా రిసీవ్ చేసుకొని చాలా బాగా జరిపించారు. అలాగే సహస్ర గళార్చన ఎంత బాగా జరిగిందంటే ప్రతి ఒక్కళ్ళు అంత ఆనందంగా చెప్పారనమాట, చాలా బాగుందనేసి. మా మాస్టర్ గారు ఎవరినీ కూడా తక్కువ చేయకుండా మమ్మల్ని అందరినీ ఆశీర్వదించడం అనే కాదు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అన్ని రకాల విషెస్ ఎంతో బాగా మమ్మల్ని ఇంత బాగా చేసినందుకు సంతోషంగా. యాక్చువల్గా ప్రతి ఒక్కళ్ళు గురువు గారికి అందరూ వాళ్ళ వాళ్ళ సంతోషాన్ని తెలియజేస్తూ సన్మానిస్తారు. కానీ మా గురువు గారు ఆయనకి ఎంత సంతోషం అంటే మమ్మల్ని గౌరవించి మాకు షాల్ కలి కప్పి ఎంతో బాగా మమ్మల్ని అంత ఇదిగా సంతోషపరిచారు. దీనికి అంతటికీ కారణం ఆ లలిత అమ్మవారు. ఆ అమ్మవారికి మేము శతకోటి వందనాలు తెలియచేసుకోవాలి.
మేము లలిత చదవడానికి చెన్నై వచ్చాము. ప్రోగ్రాంలో పాల్గొన్నాము. విజయవాడ నుంచి వచ్చాము. ఆయన సారథ్యంలో బాగా జరిగింది ప్రోగ్రాము.
నేను త్రిపుర మాట్లాడుతున్నాను. శ్రీనుబాబు గారి దగ్గర లలితా సహస్రనామం రాగాలతోటి నేర్చుకున్నాను. ఈ నేర్చుకోవటమే మహాభాగ్యం. దీంతో వెయ్యి మంది కలిసి ఒకచోట చదివాము. ఒక్కసారి చదివితేనే ఎంతో పుణ్యం అంటారు. వెయ్యి మంది కలిసి రాగాలతో పాడటం ఎక్కడా ఇంతవరకు చూడలేదు, జరగలేదు. ఇది మా మహాభాగ్యం. శ్రీనివాస శ్రీనుబాబు గారికి మా కృతజ్ఞతలు. ఈ కార్యక్రమం జరిపించిన కృష్ణారావు గారికి, మణిమాల అందరికీ మా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.